ఓం శ్రీ గురుభ్యో నమః. సమర్థ నారాయణ స్వామి ఆశ్రమం సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న ఒక సంస్థ. 400 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆశ్రమము. ఈ ఆశ్రమము హైదరాబాద్ శివ్బాగ్, జియాగూడ, పురానాపుల్ హైదరాబాద్లో ఉంది. ఇక్కడ ఒక పెద్ద గోశాల కూడా ఉంది. ఈ గోశాలని శ్రీ సమర్థ కామధేను గోశాల అంటారు. అలాగే ఉప్పరపల్లిలో కూడా ఈ ఆశ్రమం ఉంది. ఇది ఉప్పరపల్లి, పొద్దుటూరు మండలం, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ కూడా గోశాల ఉంది. కర్ణాటకలోని హరిహరలో కూడా ఈ ఆశ్రమానికి ఒక శాఖ ఉంది. ఈ ఆశ్రమాలు సాధారణంగా 24 గంటలు తెరిచి ఉంటాయి. ధర్మ ప్రచారం, గో సంరక్షణ వంటి కార్యక్రమాలకు ఈ ఆశ్రమం ప్రాధాన్యత ఇస్తుంది. ఉప్పరపల్లి సద్గురు సమర్థ నారాయణ ఆశ్రమంలో మన ఊరు మన బాధ్యత అనే కార్యక్రమంలో భాగంగా సెక్రటరీ అమరావతి మరియు పొద్దుటూరు లక్ష్మీదేవి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయరెడ్డి గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఎంతో విశిష్టత కలిగినటువంటి ఇలాంటి ఆశ్రమాలలో ఇలాంటి మన బాధ్యతలను నిర్వహించే కార్యక్రమాలను నిర్వహించడము ఎంతో విశేషము. దేవాలయాలు, ఆశ్రమాలు కేవలము ప్రార్థనా స్థలాలు మాత్రమే కాకుండా భక్తులు శాంతిని, ఆధ్యాత్మికతను అనుభవించే ప్రదేశాలు. పరిశుభ్రమైనటువంటి వాతావరణం భక్తులకు సానుకూల అనుభూతిని ఇస్తుంది. అలాగే దైవత్వానికి, పవిత్రతకు ప్రతీకగా కూడా శుభ్రత ఉంటుంది. అందుకోసమే ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడము ఎంతో ముఖ్యము. ఇలాంటి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని తమ వంతు బాధ్యతను నిర్వహించాలి. అలాగే ఎంతో విశిష్టతను, ప్రాముఖ్యతను కలిగినటువంటి సమర్థ నారాయణ స్వామి యొక్క విశేషాలను గురించి తెలుసుకుందాం. సమర్థ నారాయణ స్వామి లేదా సమర్థ రామదాసు ఒక ఆధ్యాత్మిక గురువు మరియు కవి. ఆయన హిందూ మతం మరియు మరాఠా సామ్రాజ్యానికి చెందిన ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఆయన ముఖ్యంగా హిందూ జాతిని జాగృతం చేయడంలో, శివాజీకి మార్గదర్శకత్వం వహించడంలో తన వంతు పాత్రను నిర్వహించారని తెలుస్తుంది. సమర్థ రామదాసు స్వామి 1608వ సంవత్సరంలో శ్రీరామనవమి రోజున ఔరంగాబాద్ సమీపంలోని జామ్ గ్రామంలో జన్మించారు. ఛత్రపతి శివాజీకి గురువు.
సమర్థ నారాయణ స్వామి పేరుతో నడిచే రెండు ఆశ్రమాలు ఉప్పరపల్లి మరియు హైదరాబాద్లో ఉన్నటువంటి ఆశ్రమాలు అత్యంత గొప్పవి. ఇందులో ముఖ్యంగా గోసేవ, సంకీర్తనలు, భజనలు, సత్సంగం వంటి ఎన్నో పుణ్య కార్యక్రమాలను నిర్వహిస్తారు. సామాజిక సేవ కార్యక్రమాలను ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు ఈ ఆశ్రమాలలో. ఆశ్రమాలు గోశాలలను నిర్వహిస్తాయి మరియు పెద్ద సంఖ్యలో ఆవులు ఉంటాయి. వాటి పోషణ కోసం పెద్ద మొత్తంలో ఆహారం అవసరమవుతుంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆశ్రమము ఎంతో గొప్పగా నిర్వహిస్తూ ఉంటుంది. సమర్థ నారాయణ స్వామి శివాజీకి ఆధ్యాత్మిక మార్గదర్శకుడిగా ఉండేవారు. అలాగే హిందూ స్వరాజ్యం స్థాపనలో ముఖ్యమైన పాత్ర పోషించారు. రామదాసు దాసబోధ, మానసిక శ్లోకాలు మరియు హనుమాన్ చాలీసా వంటి రచనలను చేశారు. ఈ విధంగా సమర్థ రామదాస స్వామి యొక్క విశేషాలను ఇంకా ఎన్నో వివరించవచ్చు. సమర్థ నారాయణ స్వామి ఆశ్రమము ఎంతో విశేషమైనటువంటి ప్రాముఖ్యతను గాంచింది. ఇక్కడ నిర్వహించేటువంటి అత్యంత పుణ్యవంతమైనటువంటి కార్యక్రమాలు అందరికీ కూడా ఆదర్శం. మన సనాతన ధర్మాన్ని కాపాడడంలో సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా ఈ ఆశ్రమాలు నిలుస్తాయి. ఇక్కడ నిర్వహించే మన ఊరు మన బాధ్యతలో భాగంగా భక్తులు భక్తి శ్రద్ధలతో అక్కడ ఉన్నటువంటి ఆవరణాలను అన్నీ కూడా పరిశుభ్రంగా చేయడము ఎంతో విశేషము. ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొనడము వారి యొక్క అదృష్టంగా భావించాలి. ఈ ఆశ్రమంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. వీలైతే ప్రతి ఒక్కరూ సమర్థ నారాయణ స్వామి యొక్క ఆశ్రమాన్ని ఒకసారి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రులు కండి. ఓం గురుభ్యో నమః. ఈ విధంగా సమర్థ నారాయణ స్వామి ఆశ్రమం గురించి వివరించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.